Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
నమస్కారం. ఇది విధాత్రి పూజా సామాగ్రి అండ్ హోమ్ నీడ్స్. ఇవాళ విధాత్రి ఐస్ గోలా స్టార్ట్ చేస్తున్నాం. ఐస్ గోలా అనేది మనం చిన్నప్పుడు తినేవి. ఈ ఐస్ని బాగా ఇది చేసి కలర్లు వేసి ఇవ్వడం అంటే హైజీనిక్గా మేము తయారు చేస్తున్నాం మంచి మంచి కలర్స్ తోటి. ఇది ఎక్కడా లేదు, కోటిలో ఉంది, ఇంకెక్కడా లేదు. అందుకోసం ఇది ఫస్ట్ టైం అల్కాపురిలో మేము స్టార్ట్ చేస్తున్నాం. Thank you for me media సంబంధంగా అందరికీ చెప్పడానికి thank you very much.
ఇంతకుముందు మీకు ఏమైనా అనుభవం ఉందా?
ఇంతకుముందు ఏ అనుభవం లేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాం ఇది.
మరి ఎవరు ఎవరు తయారు చేస్తారు అవి?
ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, అతను బీహార్ నుంచి వచ్చాడు. అతను ఈ దీని మీద ఎక్కువ అనుభవం ఉంది అతను.
అనుభవం ఉంది.
అంటే ఐస్ గోలా అంటే ఏంది అసలు?
ఐస్ గోలా అంటే ఇది ఐస్ని బాగా స్క్రాప్ చేసి దాన్ని ఒక గ్లాస్లో వేసి కలర్లు వేసి ఎసెన్స్లు వేసి ఉంటాయి. న్యాచురల్ కలర్స్.
ఎంత దాని కాస్ట్ ఎంత?
నలభై రూపాయలు ఉంటుంది,
ఒకటి అన్నిటి ఒక నలభై రూపాయలేనా?
అన్నీ నలభై రూపాయలు,
ఏదైనా నలభై రూపాయలు.
ఏదైనా నలభై రూపాయలు.
అంటే ఎన్ని కలర్లు ఉంటాయి అలా?
దీంట్లో మోస్ట్లీ ఒక లెవెన్ కలర్స్ ఉంటాయండి.
అచ్చా అచ్చా.
వీటితో పాటు మీ ఇంకా మీ పక్కన ఉంది కదా, దాని గురించి చెప్పండి.
ఇది మాది పూజా స్టోర్స్ అండి.
దాంట్లో
మాది యాక్చువల్లీ మాది బాటసింగారంలో అయ్యప్ప టెంపుల్ కట్టాను నేను. సో దానికోసం మేము ఆ టెంపుల్ ఫండింగ్ కోసం మీకు పూజా స్టోర్ పెట్టాము. ఈ పూజా స్టోర్లో వచ్చే ప్రాఫిట్స్ అంతా కూడా ఆ టెంపుల్కి పెడతాం అనమాట.
అన్నీ అంటే అమ్మరా, సేల్ ఉండదా?
సేల్ ఉంటుందండి, సేల్.
సేల్తో పాటు మీరు అక్కడ సేవా దృక్పథంతో అదే
అవును, సేవా దృక్పథంతో. అవును,
టెంపుల్కు అంటే వివిధ టెంపుల్ వాళ్ళు నిర్వాహకులు వస్తే ఏమైనా డొనేట్ చేస్తారా?
టెంపుల్ నిర్వాహకుడు నేనే కట్టింది, మొత్తం జాగా అంతా నాది.
ఆ టెంపుల్ కాక ఇతర ఇతర టెంపుల్ వాళ్ళు కూడా
ఎవరైనా వస్తే కూడా ఇస్తారు, ఎప్పుడైనా అన్నదానం ఆ టైంలో ఇస్తారు.
సామాన్ ఇస్తారు.
అంతేనా? నా పేరు రాఘవన్, చార్టెడ్ అకౌంటెంట్.
అడ్రస్ చెప్పండి షాప్.
ఇది plot number three twenty four, road number ten, Alkapuri.
Alkapuri signal నుంచి
Alkapuri signal నుంచి జస్ట్ సాయిబాబా పోయే రూట్లో ఉంది, రైట్ సైడ్.
సాయిబాబా టెంపుల్. మీదే.